ముప్పై ఒక్క క్రిమినల్ కేసులున్న జగన్మోహన్ రెడ్డి, పదహారు నెలలు జైల్లో చిప్పకూడు తిన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా తను ఉన్నప్పుడు ఉత్తరాంధ్రాన్ని ఉద్ధరిస్తాను అని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రాన్ని చీకటి అడ్డాగా మార్చిన పరిస్థితి అందరికీ కూడా తెలుసు. దోపిడీలకి అడ్డాగా మార్చేశాడు. కానీ తను మాత్రం ఉత్తరాంధ్రలో ఐదు వందల కోట్లు పైన ప్యాలెస్ కట్టుకున్న ఈ వ్యక్తి ఉత్తరాంధ్రాన్ని అన్ని రకాలుగా నాశనం చేస్తే ఖచ్చితంగా ఉత్తరాంధ్రాన్ని ఉద్ధరించాలి అనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి వారి యొక్క కృషితో రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు తీసుకురావటమే కాకుండా ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారి చేత శంకుస్థాపన కార్యక్రమం వైజాగ్లో చేపట్టిన తరుణంలో తిరుమల తిరుపతిలో ఈ దురదృష్ట సంఘటన చోటు చేసుకుంది. అక్కడి నుంచి హుటాహుటిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు బయలుదేరటం జరిగింది. సంఘటనా స్థలాన్ని చూడటం జరిగింది, పరిశీలించడం జరిగింది, అక్కడున్న పరిస్థితులన్నీ పూర్తిగా అవగాహన చేసుకోవడం జరిగింది, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయడం జరిగింది, ఇద్దరి అధికారుల్ని సస్పెండ్ చేయడం జరిగింది, ముగ్గురు అధికారుల్ని బదిలీ వేటు వేయడం జరిగింది. ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా పాతిక లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. మరి క్షతగాత్రులకి ఎవరైతే దెబ్బలు తగిలినాయో వాళ్ళందరికీ కూడా ఐదు లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. మరి పాక్షికంగా గాయపడ్డ వారందరికీ కూడా తిరుమలలో వైకుంఠ ఏకాదశి రోజు అంటే ఈ రోజు దర్శన భాగ్యం కూడా కల్పించడం జరిగింది. సంఘటన దురదృష్టకరమే అని ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఇదంతా జరుగుతుంటే శవాల మీద పేలాలు ఏలుకోవాలి అనే ఉద్దేశంలో మరి Jaganmohan Reddy followed by Y C P నాయకులు, ముఖ్యంగా ఫాలోడ్ బై రోజా ఏం చేద్దామని చెప్పి బయలుదేరారు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటే ఉంది, అది అనుకోకుండా ఆ సంఘటన జరిగింది. కానీ మీ హయాంలో తెలిసి కొన్ని సంఘటనలు జరిగినాయి. బోటు సరిగ్గా లేదు, పర్యాటకుల్ని అనుమతించవద్దు అని అధికారులు చెప్పినప్పటికీ కూడా మరి గోదావరి జిల్లాలో కచ్చులూరులో మీరు బోటు అలౌ చేయడం వల్ల నలభై ఆరు మంది చనిపోయారు, ఐదుగురు గల్లంతయ్యారు. వాంటింగ్గా చేశారు మీరు. దీన్ని ప్రభుత్వ వైఫల్యం అని అంటారు.
ఈ కచ్చులూరు ఇన్సిడెంట్ని ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి అంటారు. అదేవిధంగా మీ సొంత జిల్లాలో, జగన్మోహన్ రెడ్డి జిల్లాలో అన్నమయ్య గేటు మరమ్మతులు చెయ్యాల్సింది పోయి ఇన్ టైం మరమ్మతులు చెయ్యకపోతే ఆ గేట్లు మరి ఆ గేట్లు పగిలిపోయి నలభై మంది చనిపోయారు. మీ నిర్లక్ష్యం వల్ల చనిపోయారు. దీన్ని ప్రభుత్వ వైఫల్యం అంటారు. అదేవిధంగా కరోనా టైంలో ఇదే తిరుపతిలో రియా హాస్పిటల్లో ఆక్సిజన్ ప్లాంట్ పెట్టి ఆక్సిజన్ సిలిండర్స్ని సప్లై చేయాల్సిన ప్రభుత్వం తెలిసి కూడా సప్లై చేయకపోవటంతో వందల మంది చిన్నారులు కరోనా బారిన పడి చనిపోయారు. దీన్ని ప్రభుత్వ వైఫల్యం అంటారు. మీరు తెలిసే వందల మందిని ప్రజల్ని పొట్టన పెట్టుకున్నారు అనే విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నేను గుర్తు చేస్తా ఉన్నా. నిన్న జరిగిన సంఘటన ప్రభుత్వం అలా జరుగుద్దని ఏనాడు కూడా అనుకోలేదు. అది అధికారుల వైఫల్యం వల్ల జరిగింది. దానికి దీనికి చాలా తేడా ఉంది. పైగా వెంకటేశ్వర స్వామి గురించి వైసీపీ నాయకులు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. తిరుమల పవిత్రతని అపవిత్రం చేయటానికి పూనుకున్న మీరు ఈరోజు వెంకటేశ్వర స్వామి గురించి, తిరుమల గురించి, భక్తుల గురించి మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించుతున్నట్టుగా ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఒకటే అడగదలుచుకున్నా, కనీసం డిక్లరేషన్ ఫామ్ కూడా ఇవ్వకుండా అహంభావంతో తిరుమలలో మీరు తిరిగారే, మీకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉందా? చెప్పులతో తిరిగారు, మీకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉందా? టీటీడీని మొత్తం ఒక ఏటీఎం మెషిన్గా మీ నాయకులందరూ మార్చేశారు. దీని గురించి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకు ఉందా అని అడుగుతున్నా. రోజా రెడ్డి ఎలియాస్ శ్రీలత రెడ్డి తిరుమలకి వచ్చి రాజకీయాలు మాట్లాడి మరి తిరుమల భక్తుల మనోభావాలనే దెబ్బతీసిందే, దాని గురించి మాట్లాడే దమ్ము ధైర్యం మీకుందా అని అడుగుతున్నా. అంతేకాదు, అక్కడ ఫోటోలకి ఫోజులు ఇవ్వటం, ఒక అన్య మతస్థుణ్ణి ఫోటోగ్రాఫర్గా పెట్టుకోవడం, అతను గొల్ల మండపం ఎక్కి మరీ ఈవిడి గారి ఫోటోలు తీయడం, అదేవిధంగా ఒక ఐఏఎస్ అధికారిని మేనల్లుణ్ణి ఆర్టీసీలో పనిచేసే వాడిని తీసుకొచ్చి టూరిజం డివిజనల్ మేనేజర్గా చేసి వాడి చేత తిరుమల మొత్తాన్ని అపవిత్రం చేయడమే కాకుండా అవినీతికి అడ్డాగా మార్చేసిన రోజా సంగతి ఏంటి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. తిరుమలలో ఉన్న టికెట్లు, విఐపి టికెట్లు అన్నీ కూడా వేలకు వేలకి అమ్ముకొని లక్షలు సంపాదించిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ఈ రోజాను అడగదలుచుకున్నా. మీరు ఈరోజు తిరుమల గురించి మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీలాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాగా దర్శనం చేసుకోకుండానే ఇంటింటికి తిరుమల ప్రసాదం ఎవరు పంచలేదే, విఐపి టికెట్లు అమ్ముకోలేదే, టీటీడీ తిరుమల పైన ఎవరు కూడా రాజకీయాలు మీరు మాట్లాడినట్టుగా ఎవరు మాట్లాడలేదే. ఇవన్నీ ఒక ఎత్తైతే ఈరోజు ఎవరైనా ఒక విషయం మాట్లాడాలి అంటే కనీసం వాళ్ళు యాభై శాతం అన్నా నీతిమంతులు అయి ఉండాలి. ముఖ్యంగా తిరుమల గురించి మాట్లాడటానికి కానీ, అలాగే దేవుడి గురించి మాట్లాడటానికి కానీ కనీసం అర్హత ఉండాలి. మీరు ఇవన్నీ ఆ అర్హతలు ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు వైసీపీలో. ఎందుకంటే ఇంకో విషయం కూడా నేను చెప్తున్నా, తిరుమలలో బోర్డు మెంబర్స్గా ఎవరినేశారండి మీరు? తొంభై శాతం నేర చరిత్ర ఉన్న వాళ్ళని వేశారు. దీని గురించి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పే దమ్ముందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు నిజంగా భక్తుల మనోభావాలని పరిగణనలోకి తీసుకునే పార్టీ అయితే, మనుషులైతే, మరి ఇక్కడ కనకదుర్గమ్మ గుడిలో సింహాలు మాయమైతే మీరు కనీసం ఒక ఎంక్వైరీ చేశారా? అంతర్వేదిలో రథం తగలబడిపోతే కనీసం ఒక ఎంక్వైరీ చేశారా? అన్యమనస్సు తిరుమలలోనే టికెట్ల కింద జెరూసలం అని చెప్పి రాస్తే దాని గురించి ఏమైనా ఎంక్వైరీ చేశారా? మీరా ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని, మా ప్రభుత్వాన్ని విమర్శించేది అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈ అవినీతి ఆనకొండ రోజా రెడ్డి ఎలియా శ్రీలత రెడ్డి, ఈమెకి బెంగళూరులో ఒక గెస్ట్ హౌస్, చెన్నైలో ఒక గెస్ట్ హౌస్, హైదరాబాద్లో ఒక గెస్ట్ హౌస్, ఇక్కడ కృష్ణా జిల్లాలో మరి ఇక్కడ నూజివీడులో ఒక గెస్ట్ హౌస్, మంగళగిరిలో మరి నూతక్కి ప్రాంతంలో ఏడు ఎకరాల మంది ఒక గెస్ట్ హౌస్, అదేవిధంగా మరి ఈవిడ బెల్ట్ షాపులతో సంపాదించిన వందల కోట్లు, అట్లాగే కాజేసిన భూముల వల్ల మరి నూట యాభై కోట్లు, అదేవిధంగా విల్లాలు కట్టి రెండు వందల కోట్లు, ఏపీఐఐసి చైర్మన్గా రెండు వందల ముప్పై ఆరు కోట్లు, గ్రావెల్ దోపిడీలో నలభై ఎనిమిది కోట్లు, టూరిజం ద్వారా ముప్పై ఐదు కోట్లు, విజయపురం కొండ తవ్వేసి డెబ్బై కోట్లు, ఆడుదాం ఆంధ్ర పేరుతో వంద కోట్లు.
ఇన్ని సంపాదించి ఇంత అవినీతి ఆనకొండ ఈరోజు మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడటానికి పూనుకుంది అంటే నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని చెప్పి రోజా నేను అడుగుతా ఉన్నా. ముందు ఏ రోజైనా తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి పవిత్రంగా ఉండాలని ఏ రోజు కూడా ఆలోచించని నువ్వు పొద్దున లేస్తే గత ఐదు సంవత్సరాల్లో ఏఐపిసి చైర్మన్గా, టూరిజం చైర్మన్గా ఇష్టం వచ్చినట్టుగా ప్రజలు సొమ్ము తొవ్వి తొవ్వి కోట్లు కోట్లు నీ అన్నదమ్ముల్ని అడ్డం పెట్టుకొని తినేసిన నువ్వు ఈరోజు మా గురించి మాట్లాడుతూ ఉన్నావు అంటే ఏం చెప్పాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. ఏదేమైనప్పటికీ కూడా ఈ రకంగా మాట్లాడటం అనేది రోజా కానీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళు వెళ్ళి అక్కడికి కూడా వెళ్ళి ఏం చేశారు? ఈ జగన్మోహన్ రెడ్డి హాస్పిటల్లోకి వెళ్ళడం, అక్కడ పరామర్శించడానికి వెళ్తున్నాం అనే పేరుతో సెలైన్లు పక్కకి నెట్టేయడం, అక్కడ ఉన్న డాక్టర్ని తిట్టడం ఒక అసహనం అన్నమాట. ఎందుకంటే వాళ్ళు అనుకున్న ఏమీ అక్కడ జరగల. వాళ్ళు ఒక డ్రామా, ఒక సినిమా ఊహించుకొని అక్కడికి వచ్చారు. అక్కడ ఏం జరగల, అంత కరెక్ట్గా ఉంది. కరెక్ట్గా ఉండటానికి కారణం హుటాహుటిన నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడికి ఆ స్థలానికి వెళ్ళడమే. దాంతో వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించిన తీరు ప్రజలు గమనిస్తూ ఉన్నారు.